ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల యాభై ఐదవ భాగం. జీవావతరణం ఎలా జరిగిందో, జీవుడు ఎలా ఉద్భవించాడో వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి. నిన్న కూడా రెఫరెన్స్ ఇచ్చారు. ఏమన్నారు? ఒక మహాసముద్రంలో దానిలో దానికే ఒక పరిస్పందన ఏర్పడుతుంది. అలాగే ఎలాగైతే ఒక మహాసముద్రంలో దానిలో తానకే ఒక పరిస్పందన ఏర్పడి అలలు రకరకాల రూపాలుగా అది ఉద్భవిస్తూ ఉన్నాయో, అలాగే చైతన్య సాగరం అనేటువంటి సముద్రం ఉన్నది. ఈ చైతన్యం అంతా కూడా ఒక సముద్రం లాంటిది చైతన్య సాగరము. ఈ చైతన్య సాగరం కూడాను సర్వత్రా సముద్రంలాగా వ్యాపించి ఉన్నది. ఆ సముద్రంలో ఉన్నదంతా జలమే అయినట్లు ఈ చైతన్య సముద్రంలో ఉన్నదంతా కూడాను జ్ఞానరసమే, జ్ఞానమే ఉన్నది. ఈ సముద్రంలో ఉన్నదంతా కూడాను జ్ఞానరసమే. ఆ సముద్రంలో ఎలాగైతే తరంగాలు, బుడగలు, నురుగు, సుడులు మొదలైనవి ఉన్నాయో, అలాగే ఈ చైతన్య సముద్రంలో కూడా నానా రకాలైనటువంటి నామ రూపాత్మక జగత్తులు, అనేకమైనటువంటి జగత్తులు బుడగలు, తరంగాలు, సుడులు లాగా ఉన్నాయి. అయితే ఆ సముద్రంలో ఎన్ని ఉన్నా, ఆ బుడగలు, నురుగులు, తరంగాలు ఎన్ని ఉన్నా ఆ ఆ లోపల ఉన్నదంతా కూడాను జలమే అని ఎలా చూస్తున్నావో, ఈ తరంగము, బుడగ, నురుగు, సుడులు ఇవన్నీ కూడా జలం కంటే వేరు కాదు అని ఎలాగా చూస్తున్నావో, ఈ చైతన్య సముద్రంలో కూడాను ఈ చరాచర జగత్తులన్నీ నామ రూప క్రియాత్మకంగా కనిపిస్తున్నప్పటికీ, పరిణమిస్తున్నప్పటికీ కూడాను ఈ చైతన్యమే కదా ఇన్ని రూపాలులో ఇన్ని వేషాలు వేసుకుని చైతన్యమే కదా కనిపిస్తుంది అనేటువంటి ఆ భావనల్ని దృఢంగా ఉంచుకో అని నిన్న చాలా గట్టిగా చెప్పారు వశిష్ఠ మహర్షి. అటువంటి ఏకాత్మ భావాన్ని దృఢం చేసుకోవాలి. అన్న ఉన్నదంతా మహా చైతన్యమే అనేటువంటి ఆ దృఢమైనటువంటి భావాన్ని ఏర్పరచుకోవాలి. ఆ చైతన్య మహాసాగరంలో మనం తేలియాడే బిందువులుగా మన అన్నిటినీ భావించాలి. ఇక్కడ ఒక గొప్ప గొప్పదైనటువంటి అంశాన్ని చెప్పబోతున్నారు మహర్షి. ఈ చైతన్య సాగరంలో ఉన్నటువంటి ఈ వేషాలన్నీ, ఈ నామరూప క్రియాత్మకమైనటువంటి ఆ ఆ జగత్తంతా కూడాను ఎలా కనిపిస్తుంది అని అంటే, ఆ కనిపించే ఆ చైతన్యంలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తే, ఆ చైతన్యం. ఇప్పుడు పరమాత్మలో చైతన్యము శక్తి రెండు ఉంటాయని మనం చెప్పుకుంటుంటాం ఎప్పుడు. పరమాత్మ యొక్క శక్తే ఆ చైతన్య మహాసాగరంలోని శక్తే, దాన్ని చిచ్చక్తి అంటాం అనమాట. ఆ చిచ్చక్తే ఇన్ని వేషాలు వేసుకుని నానా నామరూపాత్మక జగత్తుగా పరిణమిస్తుంది. ఆ చైతన్యంలో ఉన్నటువంటి శక్తే ఇన్ని వేషాలు వేసుకుని కనపడుతూ ఉంది. ఆ శక్తి ఎవరు అంటే ఆమెనే మనం దేవి అంటాం. అదే అర్ధనారీశ్వర తత్వాలు. దేవి అంటే ఎవరంటే చైతన్యము, ఆయన యొక్క శక్తి. ఆ చైతన్యం ఈశ్వరుడు, ఆ శక్తి అమ్మవారు, ఇద్దరు. అర్థమవుతుందా? ఒకే నాణానికి బొమ్మ బొరుస అన్నమాట. ఆ చిచ్చక్తే దేవి. దేవి అంటే ఎవరో కాదు, ఆ చిచ్చక్తే ఆ దేవి, పరాదేవత. శాక్తేయులు ఈ సత్య ఈ చిచ్చక్తిని ఏమంటారు? దేవి దేవత అని పేర్లు పెట్టారు. ఈ చెక్ ఈ చిచ్చక్తిలోనే అన్ని శక్తులు ఉన్నాయి, సర్వశక్తులు ఉన్నాయి. ఈ చిచ్చక్తే దేశ కాల అనే కాలము దేశము అనేటువంటి వివిధ రూపాలని సంతరించుకుంటోంది. దేశంగాను కాలంగాను విరాజిల్లుతున్నది ఈ చిచ్చక్తే. కనిపించేటువంటి జగత్ అంతా కూడాను ఆ శక్తి యొక్క, ఆ చిచ్చక్తి యొక్క అవతారాలే. కాల స్వరూపిణి ఆ తల్లే. కనపడే ఇదంతా, ఈ స్పేస్ అంతా కూడాను ఆ దేశం, స్పేస్ అంటే ఏమంటాం? దేశం, దేశము కాలము అన్నీ ఆ తల్లే. ఆ శక్తి యొక్క తమో రూపం <laughs> ఏది? కాలం. చూడండి, దేశము కాలం అని రెండు మాటలు వచ్చాయి ఇక్కడ. ఆ శక్తి యొక్క తమో రూపం ఏది? కాలము. రజో రూపం ఏది? దేశం అన్నమాట. రజో రూపం దేశం, తమో రూపం కాలం. మరి కనిపించేవన్నీ కూడాను ఆవిడలో ఉన్నటువంటి సత్వ రజస్తమో గుణాల యొక్క అవతారాలే మనకు కనిపించే ప్రపంచం అంతా ఆ తల్లిలో ఉన్నటువంటి సత్వ రజస్తమో గుణాలే. ఆ ఆ చైతన్యంలో కలిగినటువంటి ఆ వికల్పంతో కల్పితమైనటువంటి ఆకారాలు ఏర్పడిన ఆకారాలే మనకు కనపడే ప్రపంచం అంతా. కాబట్టి ఈ చిచ్చక్తి ఎవరికంటే వేరు కాదు, ఆత్మశక్తి కంటే వేరు కాదు, పరమాత్మ కంటే వేరు కాదు. పరమాత్మ లోనిదే, పరమాత్మ యొక్క శక్తే ఇది, పరమాత్మ కంటే వేరు కాదు ఈ తల్లి, ఈ శక్తి. అయినా వేరైనట్లుగా కనిపిస్తుంది. ఎలాగా సూది బెజ్జం ఉందే, బెజ్జంలో వెలుగులాగా అది ఉపాధికి వశమై ఉంటుంది, ఉపాధికి వశమై ఉంటుంది.
ఎక్కడుంటుంది ఇది? ఆద్యంతాలు లేని, ఆది అంతము లేనటువంటి పరమాత్మలో స్థితి పొంది ఉంటుంది. కాబట్టి ఇది ఆ తల్లి యొక్క స్థితి. ఎందుకని ఏమి అయితే ఇప్పుడు విచారం అనేది లేకపోవడం వలన అంటున్నాడు ఇక్కడ మహర్షి. విచారం అనేది లేకపోవడం వల్ల ముందు చెప్పినటువంటి కల్పితాకారాన్నే తన స్వభావంగా భావించంటే ఏదో ఒక ఉపాధి రూ ఉపాధిలో ఉన్నటువంటి ఆ ఆకారమే తనదిగా దృఢపరుచుకుని పోయింది, విచారం లేకుండా విచారం లేకుండా వికల్ప కల్పితాకారాన్ని పొందింది అంటున్నాడు ఇక్కడ అనమాట. దేశ కాల క్రియలు ఈ మూడింటికి కూడాను ఆధారం ఏది అంటే ఈ చైతన్యం ధరించినటువంటి ఈ రూపమేనట. ఈ రూపాన్ని ఏమంటాం? క్షేత్రజ్ఞుడు అంటారు అని చెప్తున్నాడు ఇక్కడ. క్షేత్రజ్ఞుడు. ఆ క్షేత్రజ్ఞుడు ఎక్కడున్నాడు అంటే క్షేత్రంలోనే ఉన్నాడు. ఏది క్షేత్రం? క్షేత్రాలు ఇవి, ఉపాధులు. ఈ క్షేత్రంలోకి ఎలా వచ్చాడు ఈ క్షేత్రజ్ఞుడు? ఎక్కడి నుంచి వచ్చి ఎవడైనా ఈ క్షేత్రజ్ఞుడు? ఆ శుద్ధ చైతన్యమే శరీరం అనేటువంటి క్షేత్రంలో జీవరూపంగా వచ్చి కూర్చున్నాడు. ఆ శుద్ధ చైతన్యమే శరీరం అనేటువంటి క్షేత్రంలో, స్థూల సూక్ష్మ శరీరం అనేటువంటి క్షేత్రంలో జీవరూపంగా వచ్చి క్షేత్రజ్ఞుడు అయ్యాడు. ఆ క్షేత్రజ్ఞుడు అయ్యి ఈ నాటకం అంతా ఆడుతున్నాడు. అఖండంగా ఉన్నటువంటి ఆ మహా చైతన్యం ఖండ ఖండమై ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క తునకలాగా భావిస్తోంది, జీవ చైతన్యంలాగా భాసిస్తోంది. ఈ ఈ తునకకి ఏమని పేరు పెట్టాడు? జీవుడు అని పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు బేసికల్గా మనం ఈ జీవుడు ఎవరు, ఎవరంటే ఎవరో కాదు, జీవుడు ఎవరు? ఇప్పుడు ఆభరణాలు, రకరకాల ఆభరణాలు ఉన్నాయి, బంగారు ఆభరణాలు. ఆభరణాల్లో ఉన్నదంతా బంగారమే లాగా ఈ జీవుళ్ళు తునకలు తునకలా కనపడే జీవుళ్ళు అన్ని అన్ని జీవుల్లోనూ ఉన్నదంతా కూడాను ఆ మహా చైతన్యమే. ఈ జగత్తులో అన్నింటా ఉన్నది ఒక్క పరమాత్మ చైతన్యమే, ఒక మహా చైతన్యమే, పరమాత్మ చైతన్యమే. ఒక దీపం నుండి రకరకాల దీపాలు వెలిగించవచ్చు. పెద్ద క్యాండిల్, పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి, బుల్లి బుల్లివి, ఇలా రకరకాలు దీపాలు పుడతాయి. అయితే దేశాన్ని కాలాన్ని బట్టి ఆ కాంతులు వేరు వేరుగా ఉంటాయి. పెద్ద దీపంలోంచి పెద్ద కాంతి, చిన్న దీపంలోంచి చిన్న కాంతి, గుడ్డి దీపంలోంచి గుడ్డి కాంతి రావచ్చు. కానీ దీపం తేజస్సులో ఎట్టి భేద భేదము ఉండదు. అలాగే చైతన్యం చైతన్యానికి ఎప్పుడు కూడాను దేశానికి కానీ కాలము మొదలైన ఉపాధులకు ఉపాధులతో ఏంటంటే ఈ చైతన్య చైతన్యం భేదం ఉండదు, కానీ ఉపాధులు మారుతూ ఉంటాయి. ఈ శరీరాలు మారుతుంటాయి కానీ చైతన్యంలో మార్పు ఉండదు. వాస్తవానికి ఏ భేదము ఉండదు చైతన్యంలో, ఉపాధుల్లోనే మార్పు ఉంటుంది అని చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణం.